హలో, ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా నిన్ను కనిపెట్టి కన్ను కొట్టి నిన్ను అలా దాస్తున్నా తెలుసా?
చెప్పు ఏంది? కన్ కన్
కనిపెట్టి కన్ను కొట్టి నిన్ను అలా దాస్తున్నా తెలుసా?
కన్ కన్
కన్ను కొట్టినా నన్ను కుట్టవా రేగే తేనీగా.
చెప్పు.
ఇట్ట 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 నడుతున్నావు, ఇట్ట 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 నడుతున్నావు.
అగో నువ్వు పెట్టుకున్నావు చెప్పు. అగో నువ్వు పెట్టుకున్నావు. నీ పేరేంది? నీ ఊరేంది?
నా పేరు వచ్చేసి అమెరికా రాణి.
అమెరికా రానియా? అమెరికానా?
రాణి.
అమెరికా రానియా? అమెరికానా?
తను బాబు ఇంటడు డాలను నేను.
ఏమండి ఏమండి ఏమండి, నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా? లిఫ్ట్ ఇస్తారా?
నేనే లేదే నడుచుకుని వెళ్తున్నా, నీకు ఎలా లిఫ్ట్ ఇవ్వాలి? ఒకసారి ఆగరా, మళ్ళీ కాల్ చేస్తావు.
అంటే నువ్వు అర్జెంటుగా వెళ్తున్నావు కదా,
ఏంది?
నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తావా? లిఫ్ట్ ఇస్తావా?
లిఫ్టా? రా అయితే ఎక్కు.
దా దా దా.
ఇవే వెనకాల ఎక్కు. ఎక్కడికి?
హలో
ఎక్కడికి?
హలో, ఎక్కడికి వెళ్తున్నావు?
నువ్వెక్కడికి అడుగుతున్నా?
లిఫ్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఇటు అటు తిరుగుతారా ఇటు తిరుగుతారు కానీ ఆటో వస్తుంది గుద్దేసిద్ది.
అవు అవు, మళ్ళా నన్ను ఎందుకు గుర్తున్నారు?
నేను నిన్ను మొన్న చూసిన నిన్ను.
నిన్న ఎక్కడ?
నువ్వు ఒక వాగులో బట్టలన్నీ ఇప్పేసి ఈత కొడుతున్నావు కదా అక్కడ చూసి, బట్టలన్నీ ఇప్పేసి ఈత కొడుతున్నావు కదా అక్కడ చూసి.
నేనా? నేనా? ఏ వాగులో?
ఏ వాగింది కాలువలో? ఇప్పుడు అటుపక్క పొలము ఇటుపక్క పొలం ఉంది.
మీ ఇంటికాడ ఉందా?
మీ ఇంటికాడ కాదు, మీ ఇంటి పక్కన కూడా కాదు, పొలంలో.
మరి మరి అదే పొలం మీ ఇంటి దగ్గర ఉంది ఏంది?
మీ దగ్గర లేదా?
మా దగ్గర వేరే దగ్గర ఉంది, అది ఆంధ్ర భీమవరం.
మీ ఆంధ్రనా? మీ భీమారం. భీమారంలో ఓరిగడ్డ అయ్యేరా, మొలకలు వేయరా?
వేస్తారు, మా ఎక్కడ ఉంది, ఇక్కడ లేదు కదా.
మరి అదే చెప్తున్నా నేను.
మరి అక్కడ చూసావేంది నన్ను?
అక్కడే నిన్ను చూసాను నిన్ను 2 రోజుల కిందట నేను చూసా.
అక్కడ నేను చూడలే. 2 రోజుల కింద నేను ఇక్కడ ఉన్నా.
నువ్వు ఇక్కడే ఉన్నా అక్కడ ఉన్నా, హలో, ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా నిన్ను కనిపెట్టి కన్ను కొట్టి నిన్ను అలా దాస్తున్నా తెలుసా?
ఏ హలో, చెప్పు ఏంది? కన్ కన్
కనిపెట్టి కన్ను కొట్టి నిన్ను అలా దాస్తున్నా తెలుసా?
కన్ కన్
కన్ను కొట్టినా నన్ను కుట్టవా రేగే తేనీగా.
నిన్ను కొడితే నాకా? దేనికి ఎందుకు?
అంటే నీకు తెలీదులే నేను కన్ను కొట్టుకుంది. యాక్చువల్లీ నువ్వు అమాయకుడివి నువ్వు.
ఎవరు? బ్యాడ్ పర్సన్ నేను.
అండ్ బ్యాడ్ పర్సన్. అమ్మో, బ్యాడ్ పర్సన్. అమ్మో, అయితే నేను జాగ్రత్తగా ఉండాలి.
మరేంది?
నిన్ను కనిపెట్టి ఎక్కడున్నావో చూసుకొని కన్ను కొట్టుకొని ఇలా దాచుకొని నాలో నేనే పెట్టుకున్నా.
మళ్ళీ కొట్టుకు, మళ్ళీ కొట్టుకో కన్ను ఇంకోసారి టెంప్ట్ అయిపోతావు మళ్ళీ.
ఏ నువ్వా నేనా?
నువ్వు అయిపోతావు.
సరేలే కానీ నేనెవరో నీకు తెలుసా?
తెలీదు.
తెలియనప్పుడు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మరి నువ్వెందుకు? నేను నడుచుకుని వెళ్ళేవాడిని.
అంటే నువ్వు ఎలా పోతున్నావు తెలుసా?
నేను ఫోన్ సీదా
అలా
నేను ఫోన్ సీదా.
పోతున్నావు.
అట్లా నువ్వు పోతున్నావేమో, నేను పోను కదా.
అందుకనే నేను లిఫ్ట్ అడిగిన, ఏందంత ఒయ్యారంగా నడుస్తున్నాడు ఈ అబ్బాయి అని చెప్పేసి నేను లిఫ్ట్ అడిగిన.
నన్ను లిఫ్ట్ అడిగినావు ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు నిన్నే
ఎప్పుడు? నిన్న. మర్చిపోయినట్టున్నావు, చూసుకోసారి పోయి.
ఏడ చూసుకోవాలా?
మరి నన్ను నా దగ్గర బండి, నా దగ్గర బండి లేదు, నన్ను లిఫ్ట్ అడిగాను.
అసలు నీకు దిమాక్ ఉందా?
నీ దిమాక్ ఫస్ట్ పో, కొత్త పో ఒకసారి ముందు.
నాకు ఉంది, దిమాక్ ఉంది.
వాళ్ళు నన్ను ఎందుకు గుద్దుతారులే అబ్బా, నువ్వు గుద్దుకుని ఉంటే చాలు నన్ను.
నేనేం గుద్దాను?
అయినా అదే ఇటు జోబులో చేపెట్టుకొని ఇట్ట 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 నడుతున్నావు.
చెప్పు. అగో నువ్వు పెట్టుకున్న చేస్తున్నావేమో, నేను తీరా ఫోన్ పట్టుకుని వెళ్తున్నా.
ఏది నీ ఫోను?
ఇంగో.
ఆడుందా? ఆడే పెట్టుకుందా.
నీది కూడా పెట్టుకో అక్కడే.
ఇదిగో ఇక్కడ ఉంది నాకు.
మరి అదే అక్కడే పెట్టుకో అంటున్నా.
నువ్వు నా దాన్ని లొల్లి పెట్టుకోకబ్బా, నాకు అసలుకి హెడ్ఏక్ వస్తుంది.
మరి నేను లొల్లి పెట్టుకున్నా, నువ్వు పెట్టుకుంటున్నావు, నేను పోయా.
అసలుకే నువ్వు అందగాడు అనేసి ఇటు నుంచో అవన్నీ గుద్దేస్తే అసలుకే నేను అసలుకే నువ్వు ఒకగాని ఒక్కడివి అందగాడివి నువ్వు, ఒకగాని ఒక్కడివి అందగాడివి నువ్వు.
నేను వెళ్ళి సిగరెట్ కాల్చుకుందామని వెళ్తున్నా. అగో నేను నా టెన్షన్లో వెళ్ళి సిగరెట్ కాల్చుకుందామని వెళ్తున్నా. నువ్వు ఆపి లిఫ్ట్ అడిగినావు, నా దగ్గర బండి లేదు ఏం లేదు, లిఫ్ట్ ఎలా అడిగినావు అది చెప్పు మళ్ళా.
అంటే నేను చూస్తుంటే ఒక బండి లాగా నాకు కనిపించారు, ఒక బుల్లెట్ లాగా ఎంత ఫాస్ట్ వెళ్దో అట్లా కనపడ్డారు నాకు.
ఎవరికి? నాకా?
నువ్వు బుల్లెట్ మీద వచ్చే బుల్లెట్ రెడ్డి లాగా,
టిప్పర్ లారీ వచ్చి గుద్దితే ఎలా ఉంటుంది తెలుసా? అగో
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడు.
టిప్పర్ లారీ వచ్చి గుద్దితే
రాకెట్ మీద వచ్చే రాకెట్ రెడ్డి లాగా, నా కంటికి నువ్వు బుల్లెట్ మీద వచ్చే బుల్లెట్ లాగా, రాకెట్ మీద వచ్చే రామ్లెట్ లాగా, ఆటో డ్రైవర్ లాగా టుక్కు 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 అని వెళ్ళినట్టు నాకు అనిపించింది. అందుకే అడిగాను అనుకో.
ఇంకా హెలికాప్టర్లో వెళ్తే ఇంకా పీస్ ఉంటుందేమో కదా.
ఏంది హెలికాప్టర్లో నువ్వు ఎగరగలుగుతావా? నేను ఎగురుతా కానీ నువ్వు ఎగరలేవు.
అమ్మా నువ్వు ఎక్కడ ఎగురుతావు ఫస్ట్ మళ్ళా చూసుకో, కామెడీ చేయకు.
ఏంది చూసుకో. సరే అయితే నువ్వే కామెడీ చేయకలే స్వామి.
మరి ఏంది నేను వెళ్తున్నా.
ఏంది నువ్వు? హలో, నీతో నాకు పని ఉంది.
ఏంది మళ్ళీ పిలుస్తున్నావు? ఏం పని ఉంది చెప్పు అసలు.
నేను అందరి చేత తన్నిస్తా, ఆడవాళ్ళ చేతనే తన్నిస్తా నిన్ను.
ఎవరిని? అవదు.
మేడం ఈ అబ్బాయి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు చెప్పిన.
ఎవరు? అగో వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారా? వాళ్ళు చేస్తే నాకెందుకు చెప్తున్నావు మళ్ళా?
కాదు మేడం, ఈ అబ్బాయి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అని వాళ్ళకి చెప్తున్నా నేను.
వాళ్ళు చేస్తున్నా నేనేం చేయను మళ్ళా?
గొడవ పెట్టుకోక అబ్బా, చిల్లర ఉంటుంది నాతో గొడవ పెట్టుకుంటే.
ఏంది నువ్వు గొడవ పెట్టుకుంటే నన్ను
మేడం ఈ అబ్బాయి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు మేడం.
అదిగో.
ఆ మేడం కూడా చెప్పిన, ఆమె ఏమనిందంటే అట్టటోళ్ళు పట్టించుకోవద్దని మౌన వ్రతం చేసుకుంటూ వెళ్ళిపోతుంది మేడం, చాలా మంచిది.
మరి నేను కూడా వెళ్ళేవాడిని, నన్ను ఆపినావు. నువ్వు సిగరెట్ ఇప్పిస్తావు ఇప్పుడు?
సరే
నన్ను వెళ్ళేవాడిని సిగరెట్ కాల్చుకుని వెళ్ళేవాడిని ఇప్పిస్తావా?
ఇప్పిస్తా.
మరి నా దోస్తు ఫోన్ చేశాడు ఇప్పుడు నాకు, ఫోన్ చేసి జల్దీ రా అన్నాడు పాండాబాద్.
చేస్తాడు. వస్తే వస్తే నన్ను ఎలా మిస్ చేసుకుంటున్నా అవుతావు కదా నువ్వు.
ఎవరు? అరే మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు అసలు? దిమాకు ఉందా?
అప్పుడు అది దిమాకు ఉంది.
అసలు నీ పేరేంది, నీ ఊరేంది?
నా పేరు వచ్చేస్తే అమెరికా రాణి.
అమెరికా రానియా? అమెరికానా?
రాణి.
అమెరికా రానియా? అమెరికానా?
తను బాబు ఇంటడు డాలను నేను.
మరి ఎక్కడ ఉన్నావు దేనికి?
అదే అమెరికా
ఇది హైదరాబాద్, ఎక్కడ ఎందుకు ఉన్నావు?
అంటే అమెరికా రాణి కదా, నా పేరే అమెరికా రాణి అని పెట్టినారు మా పప్ప.
ఎవరు? మీ పప్పనా?
మా పప్ప
మీ పప్పకి చెప్పు, వెళ్ళే వాళ్ళని అబద్ధం చెప్పు, అందరూ సైలెంట్గా ఉంటారేమో.
భీమవరం అబ్బాయి హైదరాబాద్, భీమవరం అబ్బాయి, భీమవరం అబ్బాయి హైదరాబాద్ లాంగ్వేజ్ వాడిన అనుకో భీమవరంలో ఎత్తి దింగుతురు కాలంలో.
అదే భీమవరం ఏంది ఏంది చెప్పు. అదే గలీజ్ మాట్లాడుకో, గలీజ్ చేస్తా నేను గలీజ్ మాట్లాడితే.
గలీజు దా అయితే చేద్దుదా, దా అయితే చేద్దుదా,
ఎక్కడికి? ఎక్కడికి?
పక్కా లోకల్ పక్కా.
గలీజ్ చేయరా చేయరా, అరే నాకు గలీజ్ చేయరా చేయరా, అరే నాకు చెయ్యరా చెయ్యరా,
ఏం అరే అరే మీద మీద అరే అరే మీద మీద
மாமதுர அன்னக்கொடி மாமதினி அன்னரடி மருத.
వస్తున్నాయింది.
బెదిరిస్తు నన్ను, చెయ్యరా చెయ్యరా రే చెయ్యరా అంటే నువ్వు నన్ను ఇందాక నుంచి గలీజ్ చేస్తా గలీజ్ చేస్తా, నేను గలీజు నన్ను రారా రే చెయ్యరా చెయ్యరా.
అరే ఆగు, ఏ పబ్లిక్ ఇది చూస్తే బాగోదు. పక్కన రూమ్ రూమ్ టచ్ చేయకు మళ్ళా, టచ్ చేయకు, ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఎవరుంది నాకు, మళ్ళీ ఎవరు చూస్తే ప్రాబ్లం ఉంటుంది నాకు.
అమ్మో ఈయనకి లవర్ ఉందంటే, ఈయన గలీజోడు అంటే నన్ను ఏదో అరే నీ లవర్ని తీసుకురారా, నన్ను ఏం చేయలేకపోతున్నా, నీ లవర్ని ఏం చేస్తావు పాప అమాయకురాలని.
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి
నువ్వు నాకెందుకు నా కళ్ళలో కళ్ళ పెట్టి చూస్తున్నావు ఎందుకు నువ్వు?
మరే ఏం చేయాలి చెప్పు.
సరే నువ్వు గలీజోడు అన్నావు కదా, ఒక్కసారి నన్ను గలీజ్ చేయరా ప్లీజ్ రా.
రా అయితే నువ్వు ఎక్కడికి అంటే ఎక్కడికి రా.
యాడికి? నాకు ఇక్కడే కావాలి గలీజ్ ఇక్కడ.
ఎక్కడ నేను ఎక్కడ పడితే అక్కడ చేయండి.
అంటే నువ్వేం చేయలేవా?
అరే నేను అన్నా నీతోనే అన్నా.
ఇక్కడ చెయ్యవు కదా.
అదే అయితే రా, చెట్లు కూడా ఖాళీ.
సరే ఎంత ముద్దుగున్నావు తెలుసా, తీసుకో ముద్దు.
అరే నాకు వద్దు మళ్ళీ, మళ్ళీ ఎవరు చూస్తుంది.
నీ లవర్ చూస్తే నేనేం చేశాను రా నీ లవర్కి? అసలు నువ్వు నిన్ను చూస్తుంటే ఈ జుట్టు ఈ గడ్డం చూస్తుంటే డీజే టిల్లులాగా కనబడుతున్నావు, కాకపోతే బాడీ లేదు నాకు.
మరి వస్తుంది మళ్ళీ కంగారు ఏంది?
అసలు ఇక్కడ ఏం చేయలేకపోతున్నాడు, ఈయనకి వస్తుంది అంట.
రా అయితే మరే మరి ఎలా అన్నావు నీకేంది?
ఏంది యాడికి మరే ఇల్లు అనలేదమ్మా, నేను నార్మల్గానే మాట్లాడుతున్నా.
మరి నేను నార్మల్గా మాట్లాడుతున్నా, అర్థమైంది.
అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను తెలుసా? నేను ఒక అనాథనండి నిజంగా.
మరి ఆ మాట నేను వెళ్ళేటప్పుడు చెప్పాలా ఏమని?
ఇప్పుడే చెప్తున్నాను కదా, వెళ్ళేటప్పుడు చెప్పొద్దు, ఎందుకంటే సూర్యుడు నాకు కన్ను కొడుతున్నాడు, అంటే సూర్యుడు నాకు కన్ను కొడుతున్నాడు, ఆయనకి చూస్తే నేను మరీ మరీ కన్ను కొడుతున్నా. అది నేను ఒక అనాథనండి, నాకు ఎవ్వరు లేరు, అందుకే నీ అన్నిటితో వచ్చేద్దామని ఫిక్స్ అయిపోయా.
చెప్పేయండి ఇప్పుడు ఏంది కాదు. నాతోనా? నాతో రావడానికి అవ్వదు.
నాకు గలీజ్ వాళ్ళు అయితే చాలా ఇష్టం అండి.
అరే నాకు ఇష్టమే కానీ నా దగ్గర ఉండడానికి అవ్వదే.
నేను గలీజ్ కావాలి కదా.
వేరే చోట నుండి పోను నువ్వు, నేనైతే ఉన్నాను.
వేరేనా?
పోనీ డైలీ వచ్చి కలిస్తే కావాలండి.
గుప్పుడంతా గుండెల్లో ఎన్నెన్నో ఊహల్లో ఎన్నెన్నో అసలుకి నేను ఎక్కడికో వెళ్ళిపోయాను అనుకో, కానీ నన్ను ఇక్కడ సరేలే టచ్ చేస్తావు, నువ్వు గలీజ్ చూడమని నాకు తెలుసు కదా, ఏం చేస్తామో అడ్జస్ట్ అయిపోతానులేండి.
ఆలోచించు కొద్దిగా. మరి సారీ టచ్ చేసినాక ఏమనుకోకు. మరి
సరే కానీ ఇక్కడికి ఎందుకు వెళ్తున్నావు చెప్పు?
నేను ఇప్పుడు సిగరెట్ కాల్చుకుంటే వెళ్తున్నా.
సిగరెట్ నాకు ఒకటి ఇస్తావా? పీకుతా.
మరి మరి
నేను అడిగి రాను అబ్బా, కొట్లు కాడికి వెళ్ళి సిగరెట్ అడిగితే అందరూ ఇలా చూస్తారు, ఓవర్ ఫ్లోర్ చూస్తారు.
మరి అలా చూస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయితే మరి నన్ను ఆపినావు దేనికి మళ్ళీ?
కానీ నీ చెప్పులు, నీ ప్యాంటు, నీ ఈ బాడీ, దిమాకు అన్ని చూస్తుంటే నాకు ఒకటి గుర్తుకు వస్తుందిరా.
ఏంటది?
ఏ యాంగిల్లో చూసినా నువ్వు మహేష్ బాబు లాగా.
అబ్బో మళ్ళీ ఎక్కువ ప్రభాస్ ఫ్యాన్స్ ఇక్కడ, అర్థమైందా?
హలో, ఇక్కడ నేను ఫ్యాన్స్ సరేనా?
ఏంది ఏం ఫ్యాన్ చెప్పు మీరు?
అయినా సరే ఒక మాట చెప్తా విను, నువ్వెవరో నాకు తెలీదు.
ఏంది మా నేనెవరు తెలియనప్పుడు నాకెందుకు,
సరే ఆకలి అవుతుంది కానీ అక్కడ చెత్తలు పడేసింది ఏరుకుంది అందా.
నువ్వు పో తినైతే.
ఆరా నాకు తోడు రా.
ఏ నేను రాను పో, నన్ను నువ్వు ఇప్పిస్తావా సిగరెట్?
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
అగో మళ్ళీ ఎక్కడ
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
దా అయితే ఇక్కడికి ఆ చెత్తలోకి పోదందా.
చీ, గలీజు చెత్త చెత్త అయిపోయింది.
అరే నీకు నువ్వు గలీజోడువే, నువ్వు మారలా, నువ్వు మారలా.
నువ్వు మాట్లాడు మాట్లాడు.
నువ్వేమన్నావు?
ఏంది
నాకు లవర్ ఉంది, నేను అలాంటి కాదని అంటే నేనేదో అందాలన్నీ అందుకోరంటే ఎక్కడ అందుకోలే రా అని అంటున్నావు చూడు నువ్వు.
ఏమనుకోవాలి చెప్పు, ఏమనుకోవాలి చెప్పు.
నా అందుకుందా ఎక్కడికైనా, నువ్వు ఎక్కడికంటే అక్కడికి.
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికంటే ఎక్కడికి వస్తే పాడైపోతావు నువ్వు.
ఎవరు?
నువ్వు నేను ఎందుకు కడతా?
నువ్వు ఉన్నావుగా తాళి కట్టడానికి, నేనెందుకు
నీకే నీకు కడతా అని చెప్పినా ఏంది?
నేనే కట్టుకుంటాగా ఎట్టయినా సరే.
మరి కట్టుకో కట్టుకో.
అదేదో వీడియోలో ప్రేమించినానని చెప్పేసి పెళ్లి చేసుకోలేదని చెప్పి కోసి అట్ట పడేసింది కదా, అట్టనే నేను
ఇది అందులో నీకు టైం లేదని, టైము ఎక్కువ ఉన్నట్టుంది. నాకు టైం లేదు, నేను పోవాలా.
సరే
నువ్వు గలీజ్ మా వెళ్ళిపోతున్నా నాకు.
అయ్యే గలీజ్ అబ్బాయి నేను వస్తాను అబ్బాయి.
ఏంది నువ్వు గలీజ్ అమ్మాయే కదా.
సరే రా, నేను గలీజ్ అబ్బాయినే రా.
అరే నా చేపట్టుకోకు.
అరే నువ్వు సిగరెట్ కాల్చడానికి వెళ్తానన్నావు కదా, నేను వస్తా రా వెళ్తా.
నువ్వు ఇస్తావా పైసలు? నువ్వు ఇస్తావా పైసలు?
అరే నీకు పైసలే కదా కావాల్సింది, ఇగో తీసుకో, ఇగో ఇగో తీసుకో తీసుకో.
మరి వదులు.
వదులు నువ్వు,
మరి వదులు, పైసలు ఇస్తాను వదులు.
వదులు నువ్వు.
మరి వదులు, పైసలు ఇస్తా అని ఇది తమాషా. నాతో వస్తా అని ఇప్పిస్తా.
ఏది నీకు నాకు డబ్బులు ఉన్నాయిరా, కట్టలు కట్టలు ఉన్నాయి.
మరి నువ్వు అనాథని ఎందుకు చెప్పినావు?
ఏంటిది? నేను కష్టపడ్డా
అబ్బో మళ్ళా నువ్వు నీ పైసలు వద్దు, నువ్వు ఏయ్ నేను చెప్పేది నీ పైసలు వద్దు, నువ్వు వద్దు, అరిపీకు నన్ను, నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
కష్టపడ్డా. హలో, నన్ను మధ్యలోనే వదిలేస్తావారా?
ఏంది మళ్ళీ నా వదిలేస్తా, నీకు పైసలు ఉన్నాయి కదా.
నేను చెప్పేది వినొచ్చు కదా, నేను కష్టపడ్డా.
మరి తీసుకెళ్దాం అనుకో, నేను చెప్పేది నేను తీసుకెళ్దాం అనుకున్నా, నువ్వు 1000 రూపాయలకే నమ్మకపోతే ఇంకే దేనికి?
అరే నాకు చీముడు వస్తుంది, చీముడు తీసుకెళ్ళవా?
ఓ ఏ అలా కనిపిస్తున్నా నీకు?
చీముడు బాయ్ ఫ్రెండ్ లాగరా నువ్వు ముద్దొస్తున్నావు కన్నా.
ఓయ్ టచ్ చేయకు, టచ్ చేయొద్దు.
సరే ముట్టుకోవచ్చా? టచ్ చేయను, ముట్టుకుంటా నేను, టచ్ చేయను, ముట్టుకుంటా.
ఏ వద్దు, ఇసుకీ కన్నా కదా. ఏ ఏంది ఇందా నుంచి చూస్తున్నా, నాకు టైం అవుతుందండి.
ఏంది నాకని
ఏంది?
ఏంది అసలు? ఏ యాంగిల్లో చూసినా ఏ యాంగిల్లో చూసినా ఇంత హైట్ కనపడుతున్నావు ఏందిరా స్వామి?
ఏయ్ మరి నువ్వు పట్టుకో అన్నావు, నువ్వు నీ తప్పది. మరి నువ్వు పట్టుకో అన్నావు, నువ్వు నీ తప్పది.
లేదురా నేను కూడా హైట్ ఉన్నా, నేను హైట్.
అగో హైట్ అయినా అవ్వదు, పొట్టు వద్దులే, గలీ అదిగో వద్దు వద్దు, వేరేది వచ్చేస్తుంది.
పొట్టెల్లి
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? సరే వెళ్ళండి. ఏమండి వస్తా వస్తా ఒక క్వార్టర్ విస్కీ తీసుకొస్తావా నీళ్ళ?
క్వార్టర్ విస్కీ అయితే అవ్వదు, జాక్ డేనియల్స్ తెస్తా.
జాకెట్ అంటే?
జాకెట్ కాదు, జాక్ డేనియల్స్ హనీ.
జగడేష్ జానీ అంటే?
మీ నాన్న మా నాన్న తాగుతారంట అది, ఓకేనా?
ఆహా సరే అయితే మీ నాన్న ఉన్నాడా?
మా నాడే ఉన్నారు, ఇంటికాడ ఉన్నారు.
మా ఆయన అడిగానని చెప్పు.
అరే మళ్ళీ మామయ్య అంటావు.
రామయ్య ముద్దులు మామ అని పిలుస్తా.
ఓ సరిగ్గా
అయ్యా ముద్దుల మావా నీకు రాసిస్తా రాయలసీమ.
మాట్లాడు.
ఏ మా మామయ్య నేను పిలుచుకుంటే నీకేమైతుంది?
ఏ
నా మొగుడా?
నీ
మొగుడంటే మొగుడే కాదు ఈడు అని పాట పాడుకుంటా.
అన్నిసార్లు వచ్చే చెప్తున్నా కదా.
చి పాడు, నేను టచ్ చేయలే.
ఏ పో.
ఏ వదిలేస్తున్నావారా?
ఏంది వదిలేసిన? నువ్వు ఎవరో నాకు తెలియదు, వదిలేయడానికి ఏంది అమ్మా?
ఈ హైదరాబాద్ అబ్బాయి నాకు ఆడ దొరికింది స్వామి.
నేను హైదరాబాద్ కాదు, ఆంధ్రప్రదేశ్ భీమవరం. ఓకే అది బాయ్.
భీమవరం. రే కంత్రోడా, రే ఒక సిగరెట్.
ఏ పో, నాకు పని అవుతుంది పో.
హాయ్ అండి, హాయ్ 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 హాయ్. ఉన్నారా ఇక్కడే? వీడియో చివరి దాకా చూడండి అబ్బా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గట్టిగా ఇచ్చి పడేయండి, సబ్స్క్రైబ్ చేయండి.